హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే చిన్న తిరుపతి వెళ్తున్నామండి, ఏలూరు టు చిన్న తిరుపతి. అలాగే మొన్న తొలేకాదశి రోజు నాకు గుడికి వెళ్ళడం అవ్వలేదన్నమాట, వెంకటేశ్వర స్వామి గుడికి. అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్ కూడా నేనేమీ చేసుకోలేదు, అందుకనే ఏ వీడియో కూడా పోస్ట్ చేయలేదు. ఇంక ఇవాళ సండే, మా పిల్లలు కూడా ఇంకా సండే సెలవు కదండి, ఇంకా అందుకని చిన్న తిరుపతి అయితే వెళ్ళిపోయాం. మామూలుగా తొలేకాదశి రోజు మా ఏలూరులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం అలవాటు. ఇంకా ఈసారైతే కుదరలేదు కాబట్టి ఆ గుడికి అలాగే చిన్న తిరుపతి కూడా ఈ సండే వెళ్ళొచ్చేద్దామని ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా మా వారు ఇలా మోకాళ్ళతో మెట్లయితే ఎక్కుతున్నారండి. ఇంకా మా వారైతే ఏం చేస్తే మా చిన్నబాబు కూడా అదే చేస్తారు. ఇంకా మా చిన్నబాబు కూడా మోకాళ్ళతోనే మెట్లన్నీ ఎక్కేశాడనమాట. ఇంకా అలాగే మా వారు కూడా చూసారు కదండి. ఇంకా ఇక్కడ మోకాళ్ళతో ఇలా చాలామంది ఎక్కుతారండి, చాలా రకరకాలుగా. ఇంకా మోకాళ్ళకి అది ఎక్కడము, అలాగే ఇంకా ఏ పసుపు కుంకాలు రాసుకోవడం ఇవన్నీ మనకి కొంచెం తెలిసినవే. ఇంకొంతమంది కర్పూరాలు వెలిగిస్తారు చూసారా, కర్పూరం ఇలాగే వెలిగించారు చూసారా అండి. అలాగే ఈవిడి ఇలా పసుపు కుంకుమలు మెట్టు మెట్టుకి పెట్టుకుని వస్తున్నారు. ఒక చాలామంది లేడీస్ కూడా ఇలాగే మోకాళ్ళతో ఎక్కుతున్నారనమాట. అందరూ మొక్కుకుని ఎక్కుతారు కదండి. ఇంకా మా వారు కూడా ఎక్కేశారు, నేనైతే ఎక్కలేదండి. ఇది కొత్తగా పెట్టారు ఐరన్ మెట్లు. ఇక్కడ ఇది కొత్తగా మామూలుగా అయితే ఇలా వెళ్ళేది ఉంటుందన్నమాట. ఇప్పుడు కొత్తగా ఇలాగా మెట్లయితే కట్ పెట్టారనమాట. ఈ మెట్ల పైనుంచి చూసారా ద్వారకా తిరుమల లోపల గుడంతా కనబడుతుంది. అలాగే లొకేషన్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఆ మెట్ల నుంచి వచ్చిన తర్వాత దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత మా పిల్లల్ని వీడియో తీయమంటే చూసారా ఏదో చిన్నగా తీశారు అంతే. ఇంకా దర్శనం నుంచి బయటకు వచ్చిన తర్వాత మొబైల్స్ అయితే అలౌడ్ ఉండదండి, లోపలికి తీసుకెళ్ళకూడదు. అది తీసుకెళ్ళేవాల్సి వచ్చినా మనం తీసుకెళ్ళినా ఎటువంటి వీడియోస్ అయితే తీయకూడదు కదండి. అలాగే మనకి మొబైల్ తీసుకెళ్ళకూడదు అనేది మనకి తెలిసినప్పుడు మనం మొబైల్ ముందే లాకర్లో పెట్టుకోవడం చాలా మంచిది. గుడిని లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత మొబైల్ తీసుకొని ఈ చిన్న చిన్నవైతే ఇలా షూట్ చేశాను. ఇదివరకు చిన్న తిరుపతి కన్నా ఇప్పుడు చాలా మారిపోయింది. చాలా కొత్త కొత్తగా అన్నీ చాలా కడుతున్నారనమాట. ఇవి చూసారండి, ఇది నా షార్ట్ వీడియోస్లో చాలా పెట్టానన్నమాట. ఇలా విష్ణుమూర్తి, అలాగే విష్ణు నారాయణ స్వామి ఇవన్నీ కూడా పెట్టాను కదండి. ఇవైతే ఇలా కట్టారనమాట. ఇక్కడ ఫోటో సెక్షన్ చాలా బాగా జరుగుతుంది. చా చాలామంది ఇక్కడే ఫొటోస్ దిగుతున్నారు. చాలా బాగుంది ఇక్కడైతే. ఇలా ఫొటోస్ దిగడానికి వాటికి కూడా చాలా మంచి ప్లేస్గా కూడా ఉంది. అలాగే వెనకాల దేవుళ్ళు కనపడ కనబడడం కూడా చాలా బాగుందనమాట. ఇంకా ఇక్కడ మామూలు ఫొటోస్ కూడా ది దింపుకోవచ్చండి, అంటే దింపుతారనమాట. అంటే ఫోటో ఇప్పుడు ఫోటో తీసిన తర్వాత వాళ్ళు అప్పటికప్పుడే ఎడిటింగ్ చేసి ఇచ్చేస్తారనమాట ఫోటో. తర్వాత ఇంకా ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఇంకా చూసారా అండి, సండే కదా! జనం బాగానే ఉన్నారు. అప్పటికి మాకు లెవెన్ కూడా అవ్వలేదండి. ఇంకా భోజనాలు పెడతారో లేదో అన్నదానం అనుకుంటా వెళ్తున్నాము. కానీ స్టార్ట్ చేశారు. ఇంకా లెవెన్ కూడా అవ్వలేదు. ఇంకా మేము ఎప్పుడు ట్వెల్వ్ వన్ అవుతుంది దర్శనం నుంచి బయటకు వచ్చి ఇలా అన్నదానానికి రావడం. కాకపోతే ఈసారి ఏంటంటే తొందరగా వచ్చాం కదా గుడికి, ఇంకా తొందరగా దర్శనం అయిపోయింది. అలాగే ఇంకా భోజనానికి వెళ్తే పదకొండింటికల్లా స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా అన్నదానం కూడా తినేసి మళ్ళీ మెట్ల మార్గం నుంచి కిందకైతే రిటర్న్ కిందకు వచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత వెళ్ళే దారిలో కుంకుళ్ళమ్మ తల్లి గుడని, ఆ గుడి కూడా చూసుకొని ఇలా నర్సరీకి వెళ్ళి మొక్కలు తెచ్చుకున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.